Hero Dharma Mahesh Gautami వ్యవహారం నానాటికి జటిలమవుతుంది. అయితే ఇటు గౌతమి మాట్లాడడానికి వాళ్ళ తండ్రి కౌంటర్ ఇస్తున్నాడు. దీంట్లో చాలా వరకు అవాస్తవాలని చెప్పి గౌతమి చెప్తుంది. అంతేకాకుండా తనపైన అబాండాలు వేస్తున్నారు, తన బాబును కూడా రోడ్డుపై తీసుకొస్తున్నారని చెప్పి గౌతమి ఆవేదన వ్యక్తం చేస్తుంది. ముఖ్యంగా చూసినట్లయితే తనకు కావాల్సిన అంటే తనకు రావాల్సిన బ్రాండింగ్ కోసమే తను కొట్లాడని తప్పించి ఎక్కడ ఆస్తుల కోసం కొట్లాడలేదు, ఆస్తులు కావాల్సిన అవసరం లేదు, కావాల్సిన నాకున్న ఆస్తులు కూడా తనకి ఇస్తానని కూడా చెప్తున్నారు. అయితే తన కుటుంబాన్ని కావచ్చు, తన పిల్లాన్ని రోడ్డు మీద వేయొద్దని చెప్పి కూడా గౌతమి రిక్వెస్ట్ చేస్తుంది. కానీ మహేష్ మాత్రం ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేకుండా తప్పించుకొని తిరుగుతున్నాడని చెప్పి గౌతమి చెప్తుంది. అసలు ఏమంటుంది గౌతమి వాదన ఏంటి, అసలు గౌతమి ఏం చెప్తుంది, మహేష్ దగ్గర నుంచి ఏం కోరుకుంటుంది? ప్రస్తుతానికి గౌతమి మనతో ఉంది. గౌతమి చెప్పండి, మీరు కొన్ని అంటే ఎన్టీవీతో మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది, నిజంగా అదే విషయాలకు స్టాండ్ అయి ఉన్నారా? అసలు ఏం ఏం జరిగింది ఇప్పటివరకు?
సార్, ఫస్ట్ నుంచి కూడా నేను ఏ అయితే చెప్పానో నేను దాని మీదే స్టాండ్ అయి ఉన్నాను సార్. అండ్ ఇప్పుడు కొత్తగా వాళ్ళ ఫాదర్ వచ్చారు పిక్చర్లోకి. వాళ్ళ ఫాదర్ చెప్తున్నట్టు నేను కోట్లు అడిగాను అని వాళ్ళ ఫాదర్ ఒక్క ప్రూఫ్ ఒక్క ప్రూఫ్ చేసినా నేను ఇప్పటిదాకా చూసిన వాళ్ళందరితో రాళ్లతో కొట్టించుకొని చచ్చిపోతాను. ఇది నేను నా మాటగా చెప్తున్నాను. ఎందుకంటే నేను వాళ్ళని ఏ రోజు ఏం అడగలా, అసలు అడిగితే తప్పు అని కూడా నేను పాయింట్అవుట్ చేయట్లా. ఇన్నాళ్ళు నా జీవితాన్ని తిన్నారు, తిన్నందుకు నేను అడగకపోగా పైకి తిరిగి వీళ్ళు ఆపోజిట్గా వాళ్ళ నాన్న ఏదో వాళ్ళ నాన్న ఆస్తులు నా బిడ్డకిస్తున్నట్టు, ఏది నా సెల్ఫ్ ఎక్వైర్డ్ నా బ్రాండ్ గురించి మాట్లాడతా, వాళ్ళ నాన్న ఆస్తులు ఏమిస్తాడో చెప్పకుండా చాలా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు. చాలా పెద్దరికం కోల్పోయారు ఎప్పుడైతే కోడల్ని ఇంత అన్యాయం చేసి ఒక బిగ్ బాస్ ఆర్టిస్ట్ కోసం బయటకు వచ్చి ఇంత స్టాండ్ తీసుకుంటున్నారు. మీరు చాలా పెద్దరికం కోల్పోయారండి. ఇప్పటికైనా మీరు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేసిన తప్పేంటి? మీరు ఇప్పటికీ సుప్రీంకోర్టు మీ కొడుక్కి పర్మిషన్ ఇచ్చింది అడల్టరీ చేసుకోవటానికి అని ఓపెన్గా చెప్పుకుంటున్నారు. అది మీరు స్టైల్ అనుకుంటున్నారేమో కానీ చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది ఇంట్లో చూసే ఆడోళ్ళకి. నేను ఒక కోడల్ని మీ ఇంటికి, మీ వాడికి ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నందుకు సుప్రీంకోర్టు మీకు పర్మిషన్ ఇచ్చింది అంటున్నారు. అండ్ మనకున్న ఇష్యూ ఇది, మీరు మీ ఇంటి నుంచి మీ అబ్బాయి నన్ను వేరే ఇంటికి పంపించడానికి కారణం ఏంటంటే అతని ఇంట్లోకి వేరే అమ్మాయిలు రావాలని, నేను తట్టుకోలేను అనేది వాస్తవం, నాకు అవ్వదు. ఇంతమంది అమ్మాయిలతో ఉండే ఒక బాత్రూంలో పబ్లిక్ టాయిలెట్టే నేను వాడలేను, పబ్లిక్ టాయిలెట్టే నేను యూస్ చేయలేను, నా నేచర్ అది. నేను ఈ రోజున ఒక వ్యక్తి, నేను ప్రతిదీ పంచుకోవాల్సిన వ్యక్తి, అన్నీ అందరు అమ్మాయిలతో పంచుకుంటాడు, ఇంటికి వస్తాడు నాతో పంచుకుంటాడంటే నాకు కుదరదు. నాకు నేను చాలా పవిత్రమైన దాన్ని, ఒక ఆడదాన్ని.
సో ఇప్పుడు అయినా కూడా మాకు సుప్రీంకోర్టు పర్మిషన్ ఇచ్చింది, నువ్వేం చేస్తావు అని అడుగుతున్నారు. నేను లీగల్గా వెళ్ళమని మీరు చెప్తున్నారు. మీరు నాకు డివోర్స్ నోటీస్ ఇచ్చిన విషయం బయటికి చెప్పుకుంటున్నారు, బాగుంది. కానీ డివోర్స్ నోటీస్ ఇచ్చిన తర్వాత మీ అబ్బాయి మూడు రోజులు టైం అడిగాడు, మ్యూచువల్ డివోర్స్ ఇస్తా అన్నాడు. అదెందుకు మీరు చెప్పుకోవట్లేదో నాకు తెలీదు. ఈ రోజుకి కూడా మీరు నా మీద ఎన్ని పెయింట్లు వేయాలని ప్రయత్నించినా మీ అబ్బాయి ఆడోళ్ళతో తిరుగుతున్నాడని ఒప్పుకున్న మనిషి మీరే. నేను చెప్పింది నేను ఇచ్చిన ప్రూఫ్ల కన్నా కన్న తండ్రి వచ్చి మీడియాలో ఇన్ని వేల కోట్ల మంది చూస్తున్న మీడియాలో నా కొడుకు తిరుగుతాడు, సీ బెడ్రూమ్లో కెమెరా పెట్టడం ఏంటి, అది నా బెడ్రూమ్ అండి కాకాని బాబు గారు. మీ అబ్బాయి పెళ్లి చేసుకున్నాక మీ అబ్బాయి బెడ్రూమ్లో ఫిఫ్టీ పర్సెంట్ రైట్ నాకు ఉంటుంది. లీగల్లో లా ఆఫ్ the land పరంగా మాట్లాడదాం మనం, మీ లాస్ కాదు నా లాస్ కాదు. ఈ ఈ ల్యాండ్లో లాస్ ఏంటి అనే దాన్ని బట్టి మనం మాట్లాడదాం. నాకు రైట్ ఉంది, నేను తెలుసుకున్నాను, నేను విడిపోదాం అనుకుంటున్నాను, ప్రతిదానికి నాకు రైట్ ఉంది. ఇక్కడ మీ కోడలయ్యాక సర్వం కోల్పోతారు, రైట్స్ కోల్పోతారంటే కుదరదండి. మీరు మీ ఇంట్లో ఆడపిల్లకే కనుక ఇలా జరిగితే, మీ అల్లుడే కనుక ఇది చేస్తే ఇలాగే అంటారా? అంటారా? అనరు, ఖచ్చితంగా అనరు. చీ వాడేంటి అంతమంది అమ్మాయిలకి మరిగాడు అంటారు. కేవలం నేను బయట అమ్మాయిని కాబట్టి మీరు ఈ రోజున ఏదో అది హీరోయిజంలా ఫీల్ అవుతున్నారు, కానీ అది హీరోయిజంలా లేదండి, విలనిజంలా ఉంది. దయచేసి తెలుసుకోండి.